అన్యోపాయానికై ఆలోచించసాగాడు. ఎలా అయినా దేవకిని మృత్యువును తప్పించిన తప్పించాలని ఆలోచించాడు. బుద్ధిమంతుడు ఎలా అయినా మృత్యువును తప్పించుకునే ప్రయత్నం చేయాలే తప్ప ఇది విధిరాత అని అనుకుని ఊరుకోరాదు. అట్టివాడు అపరాధి మరియు మూర్ఖుడు, దేహమున ఉండదగ్గవాడు కాదు. మృత్యు బుద్ధిమతాం మత అపోహ్య యావత్ బుద్ధి బల ఉదయం యది అసౌ న నివర్తతే అపరాధ న హస్తి దేహిన. పదవ స్కందం ఒకటో అధ్యాయం నలభై ఎనిమిదవ శ్లోకం. మృత్యు స్వరూపమైన కంసునికి నాకు పుట్టే పిల్లలను సమర్పించే అయినా దేవకిని ప్రస్తుతం కాపాడాలి. ఇది ప్రస్తుత కర్తవ్యం. ఆ తర్వాతే విధి నిర్ణయిస్తుంది. కంసుడే మొదట చావచ్చు, లేక ఆకాశం అని చెప్పినట్టుగా నా పుత్రుల చేతిలో వీడు చావచ్చు. ప్రధాయ మృత్యవే పుత్రాన్ మోచయే కృపణాం ఇవాం కృపా కృపణాం ఇమాం సుతాహ మే యది జాయేరన్ మృత్యు వాలమ్రియతే చేత్. పదో స్కందం ఒకటో అధ్యాయం నలభై తొమ్మిది. విపర్యః వా కిం నా స్యాత్ గతిః ధాతుః దురక్షయ ఉపస్థిత నివర్తతే నివర్తేత నివృత్తః పునః ఆపరే ఆపతే తత్. పదో అధ్యాయం ఒకటో స్కందం యాభై శ్లోకం. ఒక్కసారి అడవిన చెట్టును తగలబడుతున్నప్పుడు అదృష్టం కొద్దీ ఒకటి తప్పించుకుంది. అలాగే జంతువులు కూడా అగోచరమైన విధికి అన్నిటికీ కారణమని ఆలోచించసాగాడు. అగ్నేయదాదారు వియోగ యో యోగ యోగయో అదృష్టత నిమిత్తం న హస్తి ఏవం హి జంతోః అపి దుర్విభావ్యః శరీర సంయోగ వియోగ హేతు. పదవ స్కందం ఒకటో అధ్యాయం యాభై ఒకటో శ్లోకం. బాహ్యమున గౌరవ మర్యాదను ప్రదర్శిస్తూ పరమ పాపి అయిన కంసంతో ఇలా అన్నాడు. ఇం విమృశ్యతం పాపం యావత్ ఆత్మద ఆత్మని నిదర్శనం పూజయాం ఆసవై సౌరి బహుమాన పురహసరం. పదో స్కందం ఒకటో అధ్యాయం యాభై రెండు. ప్రసన్నవదనం అంబోజ నుశంసం నిరపత్రం మనసా దయా దూయమానేన విహసాన్ ఇదం అబ్రవీత్. పదవ స్కందం నాలుగో అధ్యాయం యాభై మూడో శ్లోకం. అశరీరవాడు తెలిసినట్టుగా తెలిపినట్టుగా దేవకికి నీకు ప్రాణభయం లేదు, ఆమెకు పుట్టిన పిల్లలు నీకు సమర్పిస్తాను.
అన్నాడు వసుదేవుడు. శ్రీ వసుదేవ ఉవాచ నహి అస్యే అస్యాహ తే భయం సౌమ్య యద్వైసాహ అశరీరవాక్ పుత్రాన్ సమర్చయిష్యే అస్యాహ యతతే యతః తే భయం ఉద్ధితం. పదవ స్కందం ఒకటో అధ్యాయం యాభై నాలుగు నాలుగవ శ్లోకం. పరమక్రూరుడైన కంసునికి పుట్టిన పిల్లల్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. యుక్తితో వసుదేవుడు కంసుడు ఆలోచించి సరే అన్నాడు. ప్రీతి చెందిన వసుదేవుడు కంసును ప్రశంసించాడు. శ్రీ శుకవాచ స్వసుః వదాత్మవృత్తే కంస తత్వాక్యసారభి వసుదేవ పితం ప్రీత ప్రశస్య ప్రావిశద్గృహం. పదాధ్యాయ పదవ స్కందం ఒకటో అధ్యాయం యాభై ఐదవ శ్లోకం. ప్రతిజ్ఞాభంగం కారాదని ప్రతి సంవత్సరం పుట్టిన పిల్లలను కంసుడు అందజేసేవాడు. ప్రథమపుత్రుడైన కీర్తిమంతుని కంసుని చేతిలో పెట్టాడు. ఎట్టి పరిస్థితుల్లో సత్యం అసత్యవాది కారాదని భయపడేవాడు వాసుదేవుడు వసుదేవుడు. హదకాలే ఉపావృత్తే దేవకీ సర్వదేవత పుత్రాన్ ప్రసుసే ప్రశస్సువే చ అష్టౌ కన్యాం చ ఏవ అనువత్సరం. దశమస్కందం ఒకటో అధ్యాయం యాభై ఆరో శ్లోకం. కీర్తిమంతం ప్రథమజం కంసాయ ఆనకదుందుభిః అర్పయాం హాస కృశేన స అనా ఆనృతాత్ అతి విహ్వలః. దశమస్కందం ఒకటో అధ్యాయం యాభై ఏడు. సత్యవచనం నిలబెట్టుకోవటానికి కన్న కొడుకుని వసుదేవుడు కంసుని చేతిలో పెట్టాడు. కావున సాధువులు రాగ విరాగంలో దూరం కదా, భగవాన్ తలిచే వారికి వేని యందు అపేక్ష ఉండదు కదా. దీనికి వ్యతిరేకంగా దుర్మార్గుడు తన స్వార్థానికే దేనికైనా తెగిస్తాడు కదా. స్వామిని పాదారం స్వామిని పొందాలనుకునేవాడు విడరాని వాటిని అన్నిటికీ విడుస్తాడు కదా. క్రియం దుస్సహం నువ్వు సాధూనాం విదుషాం కిం అపేక్షితం కిం అకార్యం కధర్మా కధార్యాణం దుస్ దుస్త్యజం దుస్త్యజం కిం ధృత ఆత్మవాన్ ఆత్మనాం. దశమస్కందం ఒకటో అధ్యాయం యాభై ఎనిమిదవ శ్లోకం. సత్యనిష్ఠుడైన వసుదేవుడు పుత్రుని సమర్పించడం వల్ల కంసుడు మిక్కిలి సంతుష్టుడై వసుదేవునితో నవ్వుచూ ఇట్లా పలికాడు. యాభై నీ ఈ పుత్రుని తీసుకుని ఇంటికి వెళ్ళు, వీడి వల్ల నాకు ఎట్టి భయం లేదు. మీ ఎనిమిదవ పుత్రుని చేతనైనా మరణమట కాన ఆ అష్టమ సంతానమైన కావలసిందని తెలియజేశాడు కంసుడు. అట్లే అయిన వసుదేవుడు తన ప్రథమ పుత్రుని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. కానీ నీచ స్వభావం గలవాడు, స్వార్థపరుడు, ఇంద్రియ నిగ్రహం లేనివాడైన కంసుని మాటలు విశ్వసింపదగినవి కావని నిర్ధారించుకున్నాడు వసుదేవుడు. తత ఇది సుతమాధాయయౌ ఆనకదుందుభిః న అభ్యనందత తత్వాక్యం అసతః అవిచితః ఆత్మనః. దశమస్కందం ఒకటో అధ్యాయం అరవై ఒకటో శ్లోకం అని శ్రీశుకుడు పరీక్షిత్తు రాజునకు తెలియజేశాడు. మరియు.
సోమవారం మళ్ళా బండి పోవాలి.